నమస్కారం. ఢిల్లీ హైకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనం, జస్టిస్ రాహుల్ చతుర్వేది, జస్టిస్ మహమ్మద్ అజర్ హుస్సేన్ ఇద్రాసి. భర్త అతని బంధువులు భార్యని డబ్బుల కోసం హెరాస్ చేశారు, వరకట్న డౌరీ కోసం హెరాస్ చేశారు అని చెప్పేసి ఈ కేసు పెడితే ఇది ఢిల్లీ హైకోర్టు దాకా వచ్చింది. ఢిల్లీ హైకోర్టు అనడం ఏంటంటే ఇది తప్పుడు కేసు పెట్టారు, ఇట్లా ఎప్పుడు ఎక్కడా కూడా సందర్భంగా ఎక్కడా కూడా ప్రూవ్ అవ్వలేదు, హెరాస్మెంట్ చేశారని ప్రూవ్ అవ్వలేదు, డౌరీ హెరాస్మెంట్ అయ్యిందని ప్రూవ్ అవ్వలేదు, అడిషనల్ డౌరీ అడిగారని ప్రూవ్ అవ్వలేదు, ఉట్టి ఎలిగేషన్తో కింద కోర్టు వీళ్ళకి శిక్ష విధించింది వరకట్నం హెరాస్మెంట్ కేసు అని వీళ్ళ నిర్దోషి అని ఢిల్లీ హైకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనం తీర్పు ఇవ్వడం జరిగింది. కింద కోర్టు ఇచ్చిన తీర్పు తప్పు, ఇట్లా వీళ్ళు నిర్దోషులైనా కూడా వీళ్ళు దోషులు అని చెప్పేసి ఇటువంటిగా శిక్ష వేయడం ఎంతవరకు సబబు అని. అంటే దీని అర్థం ఏంటి? ఏదో ఇట్లా హెరాస్మెంట్ జరిగింది అని ఎలిగేషన్ పెడితే ప్రతి కేసు కూడా కోర్టుకు వెళ్ళిపోతుంది, ప్రతి కేసు కూడా దోషులు అయిపోతారు, ప్రతి కోర్టు కూడా ఇట్లా దోషులు అని చెప్పి జైలుకి పంపించేస్తారు అని కాదు. న్యాయం కూడా ఉంది, న్యాయం చూస్తుంది, హైకోర్టులు కూడా అబ్జర్వ్ చేస్తున్నాయి ఏది తప్పు ఏది ఒప్పు అని చెప్పడానికి ఇది ఒక మంచి ఉదాహరణ. భర్త భర్త తాలూకు బంధువులు ఏం చెయ్యకపోయినా ఎలిగేషన్ పెట్టి ఇట్లా డబ్బులు అడిగారు, హెరాస్మెంట్ చేశారు అడిషనల్ డౌరీ కోసం అని ఎలిగేషన్ పెట్టి చేస్తే అది ప్రూవ్ కాదు అని చెప్పడానికి ఇది ఒక చక్కటి ఉదాహరణ. Thank you.